మా మనిషి
గంగా భవాని మాజమాయి రావంత వైలేచా దేవి
అయ్యా మహారాజా.
మీ పోడు వరకు పనిపిల పంచ దాదాల దూరు హురామన్ను आपल्यावर ते शिवंदी साधनांचं मला पाणी पिया पाजाला तुम्ही पाणी पी.
అవును అవునయ్యా, అవును. ఓ అయ్యా, మీ అన్న మాత్రం ఎక్కడ ఒడ్డు మీద దూరం నిలబెట్టించి ఈడికి వచ్చిన నేను శివంది మన శివంది అంతా కూడా నీళ్ళు తాగి మళ్ళీ తిరిగి ప్రయాణం చేద్దాం.
होय
కనుక ఇక నువ్వు ఈడ ఉండవు, ఇక నువ్వు మర్రి చెట్టు కింద కూర్చో.
मी मी वडा चढ बसून जाता आमच्या दादाला दूर राहा.
ఏ మీ అన్నకా మీ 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 అన్న నీళ్ళు తాగుతాడు అంటే కూడా నేను నీళ్ళు తాపియా.
बारा वर्षाला बारा वर्षाला
మీ అన్న దిగుతాడంటే కూడా దిగనియా.
बारा वर्षाला बारा घड्यातून हाता हाचे भाभी कृष्णावती बाई दोन जीवाची माणसं दादाला दूर हुरा म्हणून मी निघून झाला.
అవును అవునయ్యా, ఎందుకంటే కృష్ణాపతి బాయ్ రెండు జీవాల మనిషి. మరి మీ అన్న అయితే మీ అన్నకైతే పన్నెండు రోజులే తక్కువ ఉన్నది, పన్నెండు సంవత్సరాలకు. మీ అన్న దిగుతాడంటే ఇగో ఆయన కనుక ఏది గంగానది దిగితే నేను చెప్తున్నా గుర్తు, ఆయన దింపుతాడు, ఆయన అస్సలు దింపయ్యా. అయ్యా మహారాజ్,
పడతనా माझा भाऊ धारासूर देवत गेलाया शिकार करायला पडतना.
అయ్యా అవును అవును అయ్యా, మీ తమ్ముడు ధారాసురు అయితే షికారు చేసి అలసిపోయాం కాబట్టి నాకు రూపాయితుందని మీ తమ్ముడు నీళ్ళు తాగిండు, ఇలా ఉన్న శివంది నీళ్ళు తాగింది.
होय
ఒక్కరిని నువ్వు ఒక్కరిని ఉన్నావు, నువ్వు నీళ్ళు తాగితే వెళ్ళిపోదాం, ఇక బయటికి పోదాం. ఇక్కడ కాదు
पडतना सरी मी जवान जवानू मी पियायचं पाणी माझा नारळाचं कुंकू कुणाला घाला पडतना.
ఎందుకంటే నేను తినే తిండి, నేను తాగే నీళ్లు నా మంచి చెడ్డలు నా భార్య కృష్ణావతి చేత ఇప్పటికీ పన్నెండు సంవత్సరాలు అయితే నాకు శివసేవ చేయబట్టి పన్నెండు సంవత్సరాలకు ఒక పన్నెండు రోజులు తక్కువ ఉంది కనుక నా భార్య రెండు జీవాల మనిషి కనుక తక్షణమే మనం మా మేడకి వెళ్ళిపోవాలి, మనం ఇక్కడ ఉండొద్దు అంటారా?
होय होय पडतना होय
ఎందుకు నీకేమైందని నీళ్ళు తాగవు నువ్వు?
సరి పడతనా मला ఏకు విశ్వామిత్ర సగిన మానసేవును मला सराब झाले पडतना. माझा नारी मायకు मला शरण चाव केली बारा वर्षाला बारा घडे उन्हात.
ఎందుకంటే నేను నీళ్లు తాగడానికి కారణం ఒక మౌనేశ్వరుడు, ఒక గురుదేవుడు వచ్చి నా పై మీద ఒక నీటి చుక్క పడితే నేను రాక్షసి అవుతానని కూడా ఒక గురుదేవుడు నాకు శాపం ఇచ్చిండు, అందుకోసం నేను నీళ్ళు తాగనంటానా?
होय होय पडतना.
ఆయన ఎట్టున్నాడు?
सरी ते माणसाला पाय देणे अंगावरे भांड इथं इथं हे राहत
ఇక నేను చెప్తాను, ఆయనకు చేతిలో గొర్రె గొక్కలు ఉన్నాయా?
ते हाता.
కుదురచ్చవాలంటావు అది గొర్రె కొట్టుకలు.
होय. होय.
చేతిలో బంగాళ పుల్ల ఉన్నదా?
हाय बदना.
అది కమ్మండలం అంటావు.
होय.
అంతేనా?
होय.
ఏరగబోయి చెంబు ఉన్నదా?
शरीर
ఇది మొక్క మీద కొంగలు ఎరిగినా?
उबिदा पुषण मरता बदना.
ఆ కొంగలు ఎప్పుడు కాదు, ఉబ్బి దాగుసు.
होय.
వాడు బక్కగా ఎత్తుకున్నాడా?
ओंच राहतो.
నేను చక్కకు జోలే ఉన్నదా?
राहते पडतना.
వాడే నా మొన్న మా ఇంటికి మా తోటకాడికి వచ్చింది వాడే.
का का भेटला यात्रा का दिसला यात्रा.
వాడంత వాడంత దొంగ, వాడంత లంగ, వాడంత బద్మాషాలు ఇవ్వలేడు.
हा काय पडतना ते आपण लो मार्क्स म्हणा, लो मार्क्स वर पडताना तुला का वाटलंय रे?
అరే ఏ ఏమున్నదా? ఇగో వాడు మొన్న ఏం చేసిండంటే నీ దగ్గరికి వచ్చినోడే.
होय.
నేను ఇట్లా నేను కొట్టుడు ఎండాకాలం దినం, ఎండాకాలం దినం నేను కొట్టుడు నా పిల్లం కట్టుడు, నేను కొట్టుడు నా పిల్లం కట్టుడు.
तू बडायचं का ते तू नारी बांधायचं का रे?
అరే ఎండాకాలం దినమా నేను మూట కొడతానా నా పిల్లం నీళ్ళు కడతాను, నేను కొట్టుడు నా పిల్లం కట్టుడు.
होय. होय.
నేను ఊరికి పెద్ద ఆసామి, నా నాకున్నది ఐదు గుంటల భూమి.
फुलं पाच गुंठे शहर तुला हाते.
ఐదు గుంటల భూమిలా ఇక ఎండాకాలం దినం కూరగాయలు వేద్దామని ఒక రెండు గుంటలంతా.